Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. వేదవతి, శ్రీకర్, ప్రసాదరావు అవని వాళ్ళ ఇంటికి వచ్చి అవనిని బాగా తిడతారు. అయినా నువ్వు సత్య కలిసే కావాలని మమ్మల్ని రోడ్డు మీదకి లాగేశారు. మా పొలాలన్నీ ఫ్యాక్టరీ వాళ్ళ సొంతం అయ్యేలా చేశారు. అంతకంతకీ అనుభవిస్తారు, ఖచ్చితంగా అనుభవిస్తారు అని శాపనార్థాలు పెట్టి వేదవతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా నిజం విన్న అవని షాక్ అయిపోతుంది. అయినా సత్య ఆ కేసు వాదించడం ఏంటి? మా అత్తింటి కుటుంబాన్ని రోడ్డుపైకి లాగడం ఏంటి? ఏంటిదంతా అని చెప్పి చాలా అంటే చాలా బాధపడుతుంది వేదవతి వాళ్ళు బ్యాంక్రప్ట్ అయినందుకు అవని. అప్పుడే సుజాత, చూడవని, నువ్వేమి బాధపడాల్సిన అవసరం లేదు. అయినా వాళ్ళు పెట్టే శాపనార్థాల గురించి అస్సలు భయపడకు. ఎందుకంటే మనం పెట్టాల్సింది పోయి రివర్స్లో వాళ్ళే మనకి శాపనార్థాలు పెడుతున్నారు. అలా అయితే నీ ఉసురు వాళ్ళకి ఖచ్చితంగా తగలాలి. తగిలిందా? లేదు కదా, నువ్వు వాళ్ళ గురించి మర్చిపో అని అంటుంది సుజాత. లేదు లేదక్కా, ఒకసారి సత్య దగ్గరికి వెళ్ళి నిజమేంటో కనుక్కునే వస్తాను అని చెప్పి అవని సత్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. సత్య ప్రభావతితో కేసు గెలిచిన విషయం షేర్ చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే, ఎందుకు ఇదంతా చేసావు సత్య అని అవని సత్యని నిలదీస్తుంది. ఇంకా వెంటనే సత్య చెప్పబోతుంటే ప్రభావతి తాళిని తీసుకొచ్చి జరిగిందంతా చెప్పేస్తుంది. వీడు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడమ్మా, అందుకే ఇలా చేశాడు అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే అవని, ఛీ దుర్మార్గుడా, అయినా నువ్వు ఇలాంటి వాడివని నేను అస్సలు అనుకోలేదు. నీతి నిజాయితీతో కూడిన స్నేహాన్ని మాని ఎంత కల్మషంగా మనసులో ఇంత చెడు ఉద్దేశం పెట్టుకొని నన్ను నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటావా? అయినా నువ్వు నా అత్తింటిని కష్టాలు పెడితే, నన్ను నా బావని దూరం చేస్తే నేను నీ ఒళ్ళో వాలిపోతాననుకున్నావా? ఈ అవని అంటే పవిత్రమైనది. ఈ తాళి నా మెల్లో ఉండేంత వరకు, నా ఊపిరి ఆగేంత వరకు నాకు శ్రీకర్ బావ మాత్రమే భర్త అని చెప్పి ఇంకలా అక్కడి నుండి చీకొట్టి వెళ్ళిపోతుంది అవని. అవని మాటలకు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు సత్య. ఏం చేశాను, ఏం చేస్తున్నాను? అవని ఎంతో పవిత్రమైనది. అలాంటి అవనిని కోరుకొని తన మెడలో తాళి కట్టాలనుకొని, తన్ని భార్యగా చేసుకోవాలనుకొని నేను చాలా పెద్ద తప్పు చేశాను. క్షమించరాని నేరం చేశాను, పాపం చేశాను. ఖచ్చితంగా నేను ఎలా అయినా నా పాపాన్ని కడుక్కోవాలి. వెంటనే నేను చేసిన తప్పులన్నీ వేదవతి గారి కుటుంబం ముందు ఒప్పుకోవాలి. ఒప్పుకొని అవని జీవితాన్ని మళ్ళీ తిరిగి చక్కదిద్దాలి అని పశ్చాత్తాపంతో గట్టిగా ఫిక్స్ అవుతాడు సత్య. సత్య ఎక్కడికి అని అడుగుతారు ప్రభావతి. వేదవతి గారి ఇంటికమ్మా అని అంటారు.
ఎందుకు అక్కడికి మళ్ళీ ఎందుకురా వెళ్తున్నావు? మళ్ళీ అక్కడ కూడా ఏదో ఒక మంట పెట్టి ఇంకా ఇంకా దూరం చేయడానికా అని అంటుంది. లేదమ్మా, నేను ఎలా అయినా నేను చేసిన తప్పులన్నీ వాళ్ళ ముందు ఒప్పుకుంటాను. వాళ్ళు నన్ను కొట్టని చంపని నాకు అవసరం లేదు, కానీ అవని బాగుండాలి, అది చాలు అని సత్య వేదవతి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా శ్రీకర్ వేదవతి ప్రసాదరావు ఇంటికి రీచ్ అవుతారు. అమ్మా కరెక్ట్గా అడిగారా, ఏమనిందది అని అడుగుతుంది వసంత. ఏమంటుంది, కొత్త నాటకం మొదలుపెట్టింది. అసలు ఆ సత్యగాడు కేసు వాదిస్తున్నట్టే ఆవిడ గారికి తెలియదంట అని అంటుంది వేదవతి. మీరు వెళ్ళి మొహం మీద అడిగేసరికి ప్లేటు మార్చేసింది అత్తయ్యా, తనకి తెలియకుండా సత్య ఎందుకు కేసు పెడతాడు, కేసు వాదిస్తాడు అని అంటుంది నిహారిక. ఏదైతే అది అయింది, మనం ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి. ఊర్లో పొలాలు కూడా పోయాయి, ఇప్పుడు ఈ ఆస్తి కూడా పోయింది. కాబట్టి ముందు మన ఇల్లు గడవాలంటే ఏం చేయాలో మనం అది ఆలోచించాలి అని అంటారు వేదవతి. ఏముందమ్మా, నీ నగలున్నాయి కదా వాటినేమైనా అని అంటారు. రేయ్, ఆ మాట అనడానికి నీకు సిగ్గుగా అనిపించట్లేదా, ఏంటది అని అంటాడు శ్రీకర్. ఏముందిరా అని అంటారు. నువ్వు ఒక జాబ్ చూసుకో, నేను ఒక జాబ్ చూసుకుంటాను, అందరం కలిసి కష్టపడదాం, అంతేకాని అమ్మ నగలు అమ్మ ఆస్తి అని అడిగే హక్కు ఎవ్వరికీ లేదు అని అంటాడు శ్రీకర్. అప్పుడే కరెక్ట్గా సత్య శ్రీకర్ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. అలా ఇంకా సత్య లోపలికి వస్తుంటే కృష్ణబాబు కోపంగా, ఏయ్ ఏంటి ఇక్కడికి వచ్చావు, మళ్ళీ మా దగ్గర ఉన్న ఆకాస్త డబ్బులు కూడా తీసుకు వెళ్ళిపోదామని వచ్చావా, ఎందుకు వచ్చావని గట్టిగా అడుగుతాడు కృష్ణబాబు. ఒకసారి నేను చెప్పేది వినండి, నేను నేను ఒక విషయం చెప్పడానికి వచ్చాను అని అంటాడు. ఏంట్రా నువ్వేంట్రా చెప్పేది, పోరా ఇక్కడి నుండి అని చెప్పి ఇంకా కృష్ణబాబు బాగా కొడతాడనమాట పాపం సత్యని. ఇంకా సత్యకి మొత్తం బ్లడ్ వస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీకర్, అన్నయ్య ఒక్క నిమిషం ఆగు ఆగు, ఎందుకు వచ్చావు, ఇంకా ఏం ఉందని వచ్చావు అని అడుగుతాడు శ్రీకర్. నేను చెప్పాలనుకుంది చెప్పి వెళ్ళిపోతాను, దయచేసి నా మాటల్ని జాగ్రత్తగా వినండి. మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఒకప్పుడు మీరు అవనిని అనుమానించి బయటికి పంపించేశారు. అవని శ్రీకర్ కూతురు కాదని, అవని తప్పు చేసిందని మీరు తనపై నిందలు వేశారు. తర్వాత ఆ నిజం నిర్ధారించుకోవడానికి అక్షయని శ్రీకర్కి డిఎన్ఏ టెస్ట్ చేయించారు. ఆ డిఎన్ఏ టెస్ట్ నెగిటివ్ వచ్చింది. కానీ అది నెగిటివ్ రావడానికి కారణం నేనే నేనే డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేశాను అని అంటాడు సత్య.
అప్పుడే అక్కడికి వచ్చిన అవని సత్య మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్ ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. వెంటనే నిహారిక, ఏంటి అలా చెప్పమని అవని చెప్పి పంపించిందా? చూడు బాబు, నువ్వు మా చెవుల్లో పువ్వులు పెట్టొద్దు అని అంటుంది నిహారిక. అవును బంగారం, కరెక్ట్గా చెప్పావు. ఏంటి ఇక్కడ మేమందరం నీకు ఎలా కనబడుతున్నావు? నువ్వు చెప్పింది నిజమనుకున్నాయి నమ్మేసి నీ మాట వినేసే వాళ్ళలా కనబడుతున్నావా? నువ్వు ఆ అవని కలిసే ఇదంతా ప్లాన్ చేశారు, అందుకే అవని ఇప్పుడు మా ముందు చెడ్డైపోయిందని నువ్వు ఇలా మంచివాళ్ళ వచ్చి ఇలా అన్నీ చెప్తుంటే మేమెందుకు నమ్ముతాం అని అంటాడు కృష్ణబాబు. లేదు, కావాలంటే మరొకసారి డిఎన్ఏ టెస్ట్ చేయించండి, అప్పుడు నిజాలు బయటపడతాయి అని అంటాడు సత్య. ఒక్కసారిగా ఇంక అవని సత్య అని గట్టిగా అరుస్తుంది. అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. సత్య అలా ఇంకా భయం భయంగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అవని అని అనేసరికి సత్య చెంప పగలగొడుతుంది. అవని, ఛీ, ఇన్ని రోజులు కేవలం నాకు దగ్గర వాళ్ళని చూసావనుకున్నాను, కానీ నా కూతుర్ని కూడా దూరం చేసి నా బ్రతుకునే నాశనం చేసిన పాపాత్ముడివి నువ్వు. లేదు లేదు, ఇంకొకసారి నీలాంటి వాణ్ణి అసలు భూమి మీద బ్రతకనివ్వకూడదు అని కాలర్ పట్టుకుంటుంది అవని. అవని ప్లీజ్, ఇప్పటికే నేను పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నాను. నాది నాది అబద్ధమని వీళ్ళనుకుంటున్నారు, నేను చెప్పింది నిజం కాదనుకుంటున్నారు. ఎలా నిరూపించాలో నాకు నిజంగా అర్థం కావట్లేదు. కావాలంటే ఆ డిఎన్ఏ టెస్ట్ చేసిన డాక్టర్ని తీసుకొస్తాను అని అంటాడు సత్య. డాక్టర్ని తీసుకొస్తే ఎలా నమ్మేస్తారు అని అంటాడు నిహారిక. మరి నన్నేం చేయమంటారు, ఏం చేయమంటారు అని అడుగుతాడు సత్య. అవని వెంటనే, సత్య ఇలా చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు, వీడి మనసులో ఇంత విషయం ఉంటుందని అనుకోలేదు. బావా, అత్తయ్య ఇప్పుడు కూడా విన్నారు కదా, ఇదిగో ఈ సత్య డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చాడు, కాబట్టి ఎలా అయినా మీరు నమ్మాల్సిందే, అక్షయ మీ ఇంటి వారసురాలని ఒప్పుకోవాల్సిందే అని అంటుంది అవని. సరే, తిరిగి మళ్ళీ డిఎన్ఏ టెస్ట్ చేయాలి అంటే అక్షయ ఉండాలి, మరి అక్షయ ఎక్కడికో వెళ్ళిపోయింది కదా అని అంటాడు శ్రీకర్. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటారు అందరూ. అవును, అక్షయ లేకపోతే డిఎన్ఏ టెస్ట్ చేయలేం, ఇప్పుడు అలా నిరూపించుకోలేకపోతే వీళ్ళందరూ ఇంకా అబద్ధాలని అనుకుంటున్నారు. ఏం చేయాలి అమ్మా కనకదుర్గ, ఏం చేయాలమ్మా అని పాపం అవని చాలా బాధపడుతుంటే కరెక్ట్గా అప్పుడే అమ్మవారు భవానీ ఇంకలా గడప దగ్గరే నించొని చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా అమ్మవారు భవానీని చూసి ఇంక వెంటనే అర్చన పరిగెత్తుకుంటూ వెళ్ళి హక్ చేసుకుంటుంది. అమ్మ భవానీ, అమ్మా నాన్నని కలపడానికి నేను కావాలి అని అనుకున్నాను, నా రూపం మార్చుకోవాలి అనుకున్నాను. అలాంటప్పుడు ఇప్పుడు ఈ రూపం వల్లే వాళ్ళిద్దరు కలవడానికి దారి దొరకటం లేదు. నాన్నకి డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ మారిపోయాయని ఒక ఆలోచన వచ్చింది. సత్య అంకుల్ వచ్చి చెప్పాడు. కానీ ఇప్పుడు నేను మళ్ళీ పాత అక్షయగా మారితేనే మళ్ళీ నేను మా అమ్మా నాన్నల్ని కలపగలను అని అంటుంది పాపం ఏడుస్తూ అర్చన. ఇంకలా అమ్మవారు భవానీ అయితే అక్కడికి వస్తుంది. ఇంకా గడప లోపలికి రాకుండా ఉంటుంది. వేదవతి, మీరు మీరిక్కడికి వచ్చారేంటి అని అడుగుతారు. సమస్య ఉన్నప్పుడు నన్ను నమ్ముకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళడం నాకు ఇష్టం కాబట్టే ఇక్కడికి వచ్చాను. మీ సమస్యని నేను అర్థం చేసుకున్నాను. చూడండి, మీకు కావాల్సింది అక్షయే కదా అని అంటారు. అవును అని అంటుంది అవని. సరే, అక్షయ కావాలి అంటే నేను అర్చనని గుడికి తీసుకువెళ్ళాలి అని అంటారు అమ్మవారు భవానీ. ఏంటి, అర్చనని తీసుకురావాలా, అదేంటి అని అడుగుతాడు శ్రీకర్. చూడండి, మీరు నేను చెప్పింది వినండి, మీ సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. నాగమ్మ అని పిలుస్తారు అమ్మవారు భవానీ. ఇంకలా నాగమ్మ అయితే వెంటనే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఎవరైతే డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ అనేవి రాంగ్గా ఇచ్చారో ఆ డాక్టర్ని ఇంకా అలా వెంట పెట్టి వెంట పెట్టి నాగమ్మ తీసుకువస్తుంది. ఇంకా డాక్టర్ వెంటనే వేదవతి వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. సత్యం చూసిన వెంటనే అర్థమైపోతుంది. సత్య సత్య గారితో కలిసి నేను డిఎన్ఏ రాంగ్గా ఇష్యూ చేశాను కదా, అందుకే ఏమైనా ప్రాబ్లం అయిందేమో అని కంగారు పడిపోతూ ఉంటుంది డాక్టర్. డాక్టర్, ఇతను చెప్పేది నిజమేనా? మీరు నిజంగా ఆ రిపోర్ట్స్ని మార్చారా అని అడుగుతారు. అవునండి, నిజంగా ఆ రిపోర్ట్స్ని మార్చాను. ఆ రిపోర్ట్స్ ఇంకా నా దగ్గరే ఉన్నాయి. ఒరిజినల్గా శ్రీకర్ గారిది, అక్షయ పాపది డిఎన్ఏ మ్యాచ్ అయింది అని అంటుంది డాక్టర్. ఇంకా ఒక్కసారిగా వేదవతి ఫ్యామిలీ అందరూ అలా చూస్తూ ఉంటారు. అంటే నేనే తప్పుగా అపార్థం చేసుకున్నానా, అయ్యో అని వేదవతి కుప్పకూలిపోతుంది. వేదవతి గారు అని చెప్పి అందరూ ఇంక చూస్తూ ఉంటారు. లేదు, నేను అవనిని అపార్థం చేసుకున్నాను. నా మనవరాల్ని, నా అంశలో పుట్టిన దాన్ని దూరం చేసుకున్నాను. ఏం చేయాలి నేను? నా బ్రతుకుని ఎలా సాగించాలి? మొహం ఎలా ఎత్తి అందరికీ చూపించాలి? నాకు అర్థం కావట్లేదు అని వేదవతి చాలా బాధపడుతుంటే అవని వేదవతి దగ్గరికి వచ్చి, చూడండి అత్తయ్య, ఇప్పటికైనా మీరు నిజం తెలుసుకున్నారు, మాకు అదే చాలు. కాకపోతే నా అక్షయ్ ఎక్కడుందో వెతకాలి. తను ఇక్కడే ఉంది, ఈ ఏరియాలోనే, ఈ సిటీలోనే ఉంది. కానీ ఎక్కడ ఉందో తెలియకుండా దాక్కుంటుంది. ఎలా అయినా నా అక్షయ్ని వెతికి తీసుకురావాలి అని అవని అంటుంది. ఖచ్చితంగా నా మనవరాల్ని ఇంటికి తీసుకొస్తాను, ఇంటికి తీసుకువచ్చి మిమ్మల్ని పువ్వులో పెట్టి చూసుకుంటాను అని వేదవతి అనేసరికి కృష్ణబాబు నిహారిక ఇద్దరూ కోపంగా చూస్తూ ఉంటారు. అలా ఇంకా శ్రీకర్ అవని అందరూ వెళ్ళి అక్షయ కోసం వెతుకుతూ ఉంటే అప్పుడే అమ్మవారు భవానీ అర్చనని తీసుకొని గుడికి వస్తుంది. ఇంకా గుడికి వచ్చి, ఇప్పుడు మీ అమ్మా నాన్న కలిసిపోయారు, వాళ్ళకి నువ్వు ఇలా వేరు రూపంలో ఉండడం అవసరం లేదు, కాబట్టి నిన్ను అక్షయ రూపంలో తిరిగి తీసుకువస్తాను అని చెప్పి పవిత్ర స్నానంతో మళ్ళీ అర్చనని అక్షయగా మార్చేస్తారు అమ్మవారు భవానీ. ఇంకా అవని అప్పుడే కరెక్ట్గా అదే గుడికి వస్తుంది. అలా ఇంకా అర్చన అక్షయగా మారడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అవని. ఇంకా అలా అక్షయని దగ్గరికి వచ్చి అక్షయని హక్ చేసుకొని అమ్మా అంటే అని అంటుంది. చూడవని, ఇకపై నీ జీవితంలో కష్టాలు ఉండవు, అన్నీ సుఖాలు మాత్రమే. ఏదైతే నీ భర్తని నిన్ను దగ్గర చేయాలని పాపం అతి పవిత్రురాలైన వేదవతి అంశలో పుట్టిన అక్షయ అర్చనగా మారిందో అదే ప్రయత్నం ఇప్పుడు సఫలీకృతమైంది. అందుకే ఇప్పుడు తన్ని మునుపటి నీ అమ్మాయి అక్షయగా మార్చేశాను. కాబట్టి అక్షయని జాగ్రత్తగా చూసుకో, నా ఆశీస్సులు ఎప్పుడు నీపై ఉంటాయి అని ఇంక అవని తలపై చేవేసి నిమిరి మాయమైపోతుంది అమ్మవారు భవానీ. ఒక్కసారిగా అవని అలా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే శ్రీకర్ అక్కడికి వస్తాడు. అవని అని అంటాడు. అక్షయం చూడగానే శ్రీకర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నాన్న అని శ్రీకర్ని అక్షయ వచ్చి హక్ చేసుకుంటుంది. ఇంకా శ్రీకర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా అవనిని అవని రా వెళ్దామని చెప్పి అంటుంటే, లేదు బావా, ముందు మనం మన అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అక్కడ ఉన్న విగ్రహాన్ని అక్షయ చేతే తీసుకురావాలి కదా అని చెప్పేసరికి ఇంకలా శ్రీకర్ అయితే సుజాత వాళ్ళ ఇంటికి వెళ్తారు. శ్రీకర్, అక్షయ, అవని ముగ్గురు కలిసి నడుచుకుంటూ వస్తూ ఉంటే సుజాత చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అక్క, ఆ అమ్మ నన్ను కరుణించింది, నిజాలన్నీ తెలిసేలా చేసింది అని అంటుంది అవని. అవని, నువ్వు సంతోషంగా ఉండడమే కదే నేను కోరుకున్నది. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇకపై అయినా ఎలాంటి గొడవలు లేకుండా నిండు నూరేళ్లు కలిసి సుఖంగా సంతోషంగా జీవించండి అని ఇద్దరిని ఆశీర్వదించి ఇంకలా అక్షయ్ని చూస్తుంది. అక్షయ్ని హక్ చేసుకుంటుంది సుజాత. పెద్దమ్మ బాగున్నావా అని అడుగుతుంది. నాకేంటమ్మా, నేను బాగానే ఉన్నాను, ఎంతైనా అమ్మా నాన్నని కలిపేశావు, నువ్వు మొండిగట్టానివి అని పాపం హ్యాపీగా చెప్తుంటే అవని అక్షయ్తో, అక్షయ రామ్మ, ఈ విగ్రహాన్ని తీసుకుందాం, అక్క విగ్రహాన్ని అని అంటారు. మీరు కలిసిపోయాక ఆ ఇంటిపై నాకెందుకు పగుంటుంది, తీసుకువెళ్ళు అని అంటారు సుజాత. ఇంకలా అమ్మవారి విగ్రహాన్ని అక్షయ్ చేతిలో పట్టుకొని అలా ఇంకా వేదవతి వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. వేదవతి ఇంకా అక్షయ్ దొరికిందని పరిగెత్తుకుంటూ వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రండి, మీకోసం ఎదురు చూస్తున్నాను, అయినా ఈ విగ్రహం అని చెప్పి పాపం చూస్తూ ఉంటారు వేదవతి. అలా ఇంకా అక్షయ ఒరిజినల్గా అక్షయ అమ్మవారి విగ్రహాన్ని చేతిలో పట్టుకొని ఇంకలా గడప దాటి లోపలికి అడుగు పెడుతుంది.
ఇంకా అలా అవని శ్రీకర్ లైఫ్లో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయి వేదవతి కూడా అవనిని అర్థం చేసుకొని అవని గొప్ప మనసు తెలుసుకొని వేదవతి అవనిని హ్యాపీగా చూసుకుంటుంది. అలా అవని లైఫ్ అయితే మళ్ళీ తిరిగి హ్యాపీనెస్ తన జీవితంలోకి వస్తుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.